ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. బైబిల్ గ్రంథంలో రాజైన దావీదు, ఈయన తెలియని వారుండరు. ఒక బాలుడిగా ఉండి రాజుగా ఎన్నుకోబడి అందరికన్నా పేరు ప్రఖ్యాతలు పొందిన ఈ దావీదు బైబిల్లో ప్రత్యేకమైన వ్యక్తి. దావీదు గారు సాధారణమైన మనలాంటి వ్యక్తి, కానీ దావీదు గారు అలా ఎదగడానికి కారణం ఆయన క్యారెక్టర్. ప్రత్యేకంగా గమనించదగిన ఐదు లక్షణాలు. దావీదుకున్న ఐదు లక్షణాలు వలనే గొప్పవాడు అయ్యాడు. ఇప్పుడు ఈ వీడియోలో దావీదు యొక్క ఐదు లక్షణాలను తెలుసుకుందాం. దావీదు మొదటిగా తన తప్పులను అంగీకరించాడు, పశ్చాత్తాపంతో ఉన్నాడు. బైబిల్లో అద్భుతమైన చరిత్ర ఉంది. బైబిల్లో వ్యక్తులు మంచి పనులు చేశారు, చెడ్డ పనులు చేశారు. ఏమి చేశారో కూడా అంతా బైబిల్లో వ్రాయబడింది. అందరిలాగే దావీదు కూడా తప్పులు చేశాడు. అవి చిన్న చిన్న మిస్టేక్స్ కాదు, అతి దారుణమైనవి కూడా. వాటిలో దావీదు తప్పు చేశాడు అంటే వెంటనే గుర్తొచ్చేది తన చెడ్డ చూపు. దావీదు తన తప్పును తెలుసుకున్నాడు, తప్పును అంగీకరించాడు. రాజుగా ఉన్న వ్యక్తి తాను తప్పు చేశానని ప్రాధేయపడటం చాలా గొప్ప విషయం. తనను తాను మార్చుకున్నాడు, మళ్ళీ దేవుని పట్ల భక్తిగా మారాడు. రెండవదిగా వినయం. బలహీనుడను అని గుర్తించే వినయం. దావీదుకి బలం ఉంది, బలగం ఉంది, గొప్ప సైన్యం ఉంది, సమృద్ధి ఉంది. అయినా అహాబు గర్వం చూపించకుండా వినయంతో ఉన్నాడు. బలహీనుడను అని ఒప్పుకుంటున్నాడు, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నాడు. ఎల్లప్పుడూ దేవుని దగ్గర ప్రతి విషయంలోనూ విచారణ చేసేవాడు. మూడవదిగా సవాళ్లతో కూడిన పరిస్థితులలో కూడా ధైర్యంగా ముందుకు వెళ్లడం. ఇజ్రాయేలీలు ఫిలిష్తీయులతో యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు ఇజ్రాయేలీలు గొలియాతును చూసి భయపడ్డారు. సౌలు సైన్యం ఎంతో ఉన్నప్పటికీ వెనుకడుగు వేశారు. అప్పుడు దావీదు మాత్రమే గొలియాతుతో పోరాడడానికి ముందుకు వచ్చాడు. అంత పెద్ద శూరుణ్ణి ఒడిసెల రాయితో నేలమట్టం చేశాడు దావీదు. నాలుగవదిగా దేవుని పట్ల బలమైన నిరీక్షణ, దేవుని మీద ప్రేమ గలవాడు. దావీదును అన్నిటికన్నా గొప్పగా మార్చింది దేవుని మీద ఉన్న భక్తి, దేవుని మీద ప్రేమ. దేవునితో ఎక్కువగా గడిపాడు. దేవుని భయం, దేవుని చిత్తానికి లోబడి ఉండేవాడు. గొర్రెలను మేపడం పని అప్పగిస్తే చక్కగా హృదయపూర్వకంగా చేశాడు. దావీదు దేవుణ్ణి వాయిద్యాలతో స్తుతించేవాడు, ప్రార్థనలో గడిపేవాడు. దావీదు దేవునిపై చూపించినవన్నీ దావీదును గొప్ప చేశాయి. ఐదవదిగా మారడానికి పూనుకున్న వ్యక్తి. మార్పు అనేది చాలా గొప్పది. అది దావీదు గ్రహించాడు. అతడు ఉన్నానులే అని సరిపెట్టుకోలేదు, కానీ ఇంకా మారాలని ప్రయత్నించాడు. కీర్తనలు యాభై ఒకటవ అధ్యాయం పదో వాక్యంలో ప్రార్థిస్తాడు. బైబిల్లో ఉన్న వినయపూర్వకమైన ప్రార్థనలో ఇది ఒకటి. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగుజేయము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము అని ప్రార్థన చేశాడు. ఎప్పుడూ మారడానికే, మార్చుకోవడానికే ప్రయత్నిస్తాడు. దావీదు అలా తన హృదయాన్ని మార్చుకుంటూ దేవునికి హృదయానుసారుడయ్యాడు. ఇలా దావీదు గొప్పవాడు అవ్వడానికి గొప్ప ఆలోచనలు, వ్యక్తిత్వం కారణం. గొలియాతును చంపినంత మాత్రాన దావీదు గొప్పవాడు కాలేదు. దావీదు బలహీనుడని గుర్తించి తన తప్పులను సరిచేసుకున్నాడు. దేవుని సహాయం కోరాడు. సవాళ్లతో కూడిన కష్ట సమయంలో ఎలా మెలగాలో తెలుసు. ఇలాంటి వ్యక్తిత్వాలు దావీదును గొప్ప చేశాయి. ఈరోజు మనం కూడా ఇలాంటి లక్షణాలు మన జీవితాల్లో అలవర్చుకోవాలి. ఎవరు ఊరికే గొప్పవారు కారు. ఉచితంగా కీర్తి ప్రతిష్టలు రావు. మన ధైర్యం, మన వ్యక్తిత్వం పనిపాటల్లోనే ఉంటుంది. వాటిని బట్టి గొప్పగా బ్రతుకుతాం. ఈ వీడియో ద్వారా మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం. మరొక ముఖ్యమైన అంశంతో మరొక వీడియోలో కలుసుకుందాం.